It bloody you have no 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 I have a lot of I have another phone.
Battery అయిపోయింది, battery అయిపోయింది.
I have another phone. Don't bother.
Carry on.
I am taken care very well.
ఇదే పని ఉండొచ్చు. Blackmailer, blackmailer.
I am I am done. Ah, yeah, you just have do you have balls?
రెండు వేల రూపాయలు bill
Do you have balls to apologize?
I don't want show it over here.
Huh. Oh, please show. People would love to see it.
You want love to see
Ah, people. I have seen enough. Enough jobs like you.
how is that is that
Yeah, that is only my job, you know.
is that
These are the main bitches. These are the bitches of your current future and localites Hyderabad అంట. మా హైదరాబాద్ పరువు తీస్తున్నారు యదవాలు.
తెలుస్తుంది ఎవరు తీస్తున్నారు,
గట్టిగా చెప్పరా.
తెలుస్తుందిరా ఎవరు తీస్తున్నారు.
అవునారా, how cute రా, how cute రా you are.
అవునే అవునే మేడం, తమాషా చేసేది కాదు.
మీకు నిలబడే సమాజం
కేసు ఫైల్ చేసి పైసలు తెస్తే పో.
అపాలజీ అపాలజీ చేయించండి. కేసు తిరిగే నాకు టైం లేదు.
ఇది సార్కి ఫోన్ చేయమంటారు.
వాళ్ళ అపా
ఇది ఎన్నికనా?
ఏంది ఇది కథలు పడుతుంది?
అరే ఓ సిఐకు కాల్ కరే, సిఐకు కాల్ కర్, సిఐకు కాల్ కరే.
ఎన్నికనా? నేను ఉన్నది ఈడ మిమ్మల్ని పిలిచింది. మేం పిలిచినామా?
మేడం మీరు
ఇది
అగర్ మేము తప్పు ఉంటే ఆమె
మీరు కేసు వేయండి
కాదు లెక్క.
ఫోన్ చేయాలి కదా పోలీసు వాళ్ళకి.
సార్, పర్లేదు, నా మీద వేయండి.
అది కాదు, వాళ్ళ
వింటున్నాను కాబట్టి మీ మీ కూడా
మేడం మీరు
బిల్లు కట్టేసి
మాట్లాడుతున్నారు.
ఇప్పుడు
ఏం మాట్లాడుతుంది?
మీరు వచ్చేసి ఆడ కేసు
ఎందుకో
మొగ
పెట్టండి.
మీరు అమ్మాయి అని
ఏం మగ తేడా
ఆడలేని బయట మాట్లాడుతుంది.
మాట్లాడుతున్నారు కానీ మనం మాట్లాడి షార్ట్ అవుట్ చేసుకోవాలి కానీ
లేదా?
నేను అదే ట్రై చేస్తున్నా, అపాలజీ చేయమనండి.
పక్కకు మొగోడు ఉన్నాడు, ఆడేం చేస్తుండు?
ఎంతమంది అబ్బాయిలు ఉన్నారు ఇక్కడ చూసారా మీరు?
ఏమి
బాబు ఇక్కడ మీరు
చూసారా?
ఏమి
ఇట్రా మీరు
తన్ని ఇన్వాల్వ్ చేయకండి, తనకు సంబంధం లేదు.
ఇట్రా. మరి ఎవరైనా మాట్లాడాలి కదా, మేము
మొగంతోటే మాట్లాడు. ఏమైందిరా
మా బ్రదర్ అతను.
ఏమైంది?
ఏమైందిరా?
మాట్లాడతాం కదా, మేము మాట్లాడతాం కదా.
ఒక ఆడపిల్లని గమ్మునుంటున్నావు ఒక్కడి నుంచి, నువ్వు మాట్లాడరాదురా, నువ్వు మాట్లాడరాదురా.
చూసారా ఎట్లా బిహేవ్ చేస్తున్నారు? కుక్కలు కుక్కలు కుక్కల కన్నా దారుణం ఉన్నారు.
ఆడపిల్ల అని చెప్పి ఇంతసేపు గమ్మునున్నాం, మొగోనివి కదరా, ఒక
You don't bother, I'm here.
ఏ బాబు ఇట్రా, ఏ ఇట్రా
ఆడపిల్లని తీసుకొచ్చినావు కదరా ఈ టైంలో.
ఓ ఈ టైంలో మీ పబ్లు
ఇట్రా, ఆపేదరా.
నువ్వు మాట్లాడు.
మీ పబ్ మీ తూ కిదర్ నహీ జా.
అందరు ఇంటికి పోయే టైంకి తమాషాలు చేస్తావు. రెండు వేల రూపాయలు బిల్లు కోసమా అన్ని క్లబ్లలో పోయి ఇదే చేస్తారా మీరు?
ఇంకా గట్టి ఇంకా గట్టి ఇంకా గట్టిగా तू लाइट ले, तू कुछ लाइट ले, तू लाइट ले, वो बोले सो तू नहीं हो जाता.
రే రే సిగ్గు తెచ్చుకున్నారు మొగన్ వారా. ఆడదానికి దాచుకుంటున్నావు. ముంగట వచ్చి అరే सामने आके बात कर रहे, औरत के पीछे खड़ के बात करना नहीं, गाड़ में दम है सामने
మేడం మీరు మీరు బిల్లు కట్టేసి కేసు పెట్టండి వాళ్ళ మీద. మీరు బిల్లు
అక్కడ ఆపండి, అక్కడ
बात करो,
కట్టేసండి, ఆగండి, మీరు ఆగండి.
तेरे गांड में दम है, तेरे गांड में दम है, मेरे से बात कर,
इसलिए बात कर रहा मर्द से बात कर रहा।
ఆగండి,
గమ్మునున్నాం కదా
तेरे को
మాట్లాడుతున్నాం కదా.
మేడం అది క్లోజ్ చేయండి
प्रॉब्लम मेरे से है.
మేము ఇంతసేపు గమ్మునున్నాం కదా.
మేడం, క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి మేడం, క్లోజ్ చేయండి
భోసడికి అన్నది బాడుకో అన్నది, మీ అమ్మని అన్నది, మీ అమ్మ కడుపులో పుట్టా అన్నది,
మీరు అది క్లోజ్ చేయండి, క్లోజ్ చేసి మాట్లాడతారా లేదా?
ఫస్ట్ అక్కడ మూయమని చెప్పు.
మీ అమ్మ కడుపులో పుట్టిన మాట్లాడుతుంది.
నాకు అపాలజీ కూడా వద్దు.
వాళ్ళంతా బంద్ అయిన వాళ్ళు నువ్వు మళ్ళీ గొడవ పెట్టిస్తున్నావు నువ్వు.
నేను పెట్టిస్తున్నానా? వేరే పని పడలేదు అనుకున్నావా
అవు మరి
వాళ్ళకు కూడా అర్థమైపోయింది,
నాకు?
మరి పని బట్టలు లేని
మేడం బంద్ చేయండి
వాళ్ళకు కూడా అర్థమైపోయింది.
ఎట్లా చేస్తున్నావు నువ్వు?
మేడం, బంద్ చేయండి ప్లీజ్, బంద్ చేయండి.
నా గురించి అందరూ తెలుసు,
ఓకే, ఓ సిఐకు కాల్ కర్, సిఐకు కాల్ కర్.
నీకు రెస్పెక్ట్ ఇస్తే మీరు చాలా ఓవర్ చేస్తున్నారు.
నాకు వద్దండి, నాకు మీరు నాకు నేను రెస్పెక్ట్ చేస్తాను.
మీరు వాళ్ళ బిల్లు కట్టండి మేడం. వాళ్ళ తిన్నారా?
నేను
తిని తాగిరు కదా, వాళ్ళ బిల్లు కట్టేసి కేసు పెట్టు.
నేను నేను
వాళ్ళు ఏం చేసారు
సరే మేడం, మీరు ఇగో సరే ఇచ్చేయండి మరి మిగతా అమౌంట్ ఇచ్చేయండి, ఇచ్చేయండి చెప్పండి
నేను డెజర్ట్ కి కట్టను. మీరు ఒప్పుకున్నారా? నేను ఇస్తా, మూసుకొని అపాలజీ చేయమని చెప్పండి. లేకపోతే వాళ్ళు కేసు వేస్తే నేను మాత్రం కోర్టుకి రాను, పెట్టను, నాకు అంత టైం లేదు.
ఇగో మేడం, మీకు మాకు వేరే కాల్స్ ఉన్నాయి మేడం, టైం టైం వేస్ట్ చేసుకోవద్దు.
వెళ్ళండి సార్, నేను వేరే సీఐ కాల్ చేసుకుంటా, మీరు వెళ్ళొచ్చు. కాల్ కరండి.
ఏం చేయాలా?
హలో,
బాబు? తెలుగు హిందీ?
तू बात मत कर, मुंह ही मत खोल तू. You are not involved in this. It is my problem, my issue.
dialogue ఈ సినిమాలో డైలాగ్ లేవు, Black mail సినిమాలో డైలాగ్ లేవు.
I will talk, I will talk. మీరు నా మూవీ చూడలేదనుకుంటా. మీకన్నా గొప్ప గొప్ప సినిమాలు చేసిన నేను. మీరు చేసే రియల్ లైఫ్ లో తొక్కల సినిమాలు కాదు.
చూస్తారు ఇంతమంది
చూసుకోండి, గూగుల్లో చూసుకోండి నేను ఎవరో.
కింది మీద అన్ని.
Kamalini, I think he's busy or something. He's not answering the call. Here the police people are also not able to deal here. As I told you, I don't believe in this bloody system. They are proving it again and again.
Does he have an alternate number? Uh, I cannot explain to you right now. I am on Instagram Live. You can check there. He's a Medchal C I, right?
కాదన్న లెక్క.
Mister Satyanarayana?
ఎవరు మేము మేము బయటకి టైం క్లోజ్ చేయమంటే Close చేయకుండా పోకుండా ఈ తమాషాలు చేస్తారు.
Yeah.
మీరు ఆమెతో మాట్లాడు, అన్ని మాటలు మాట్లాడుతున్నా, మీరు ఉన్నారని సైలెంట్ ఉంటున్నాం. ఏంది నోరు అదుపులేదా?
Uh, మీ పేరండి?
బయట మాట్లాడాలి. డ్రైనేజ్ పైపా
మీ పేరండి?
మా పేరేం?
దాని డ్రైనేజ్ పైపా
మీ మీద కూడా కేసేద్దామని అంతే.
వేయండి,
అరే చేసుకోండి మేడం, వేసుకోండి
మీ పేరు చెప్పండి.
వేయండి, చేసుకో.
వేసుకోండి.
ఓకే, డన్ డన్. चल रहे निकलेंगे.
ఇది లెక్క కాదు.
वो लोग को पैसे नहीं चाहिए, चिल्लर भी नहीं चाहिए वो लोग को. They don't deserve anything from me. So are they telling apology or are they putting the case on me? You want my Aadhaar card? Hello? Yeah. You can file hundred cases on me, I don't care. Because I know how to deal with all you assholes, I know how to deal. ఇస్తున్నా ఇస్తున్నా కొంచెం పేషెన్స్. వాళ్ళలాగా మీరు బిహేవ్ చేయకండి. నవ్వుకుంటున్నారు బాగా, అందరూ నవ్వుకుంటున్నారు అక్కడ. డ్రైవింగ్ లైసెన్స్ కూడా కావాలా సార్? నాకు సలహాలు ఇవ్వకండి దయచేసి, దయచేసి సలహాలు ఇవ్వకండి. కావాలంటే ఇంటికి రండి, ఇంట్లో కూడా నేను మీకు కాఫీ చేసి పెట్టి మాట్లాడుకుందాం మనం.
ఇంటికి రా మేడం, మా
అవసరం లేదు కూడా, మీరు ఇక్కడ వచ్చి కూడా పెద్ద ఫరక్ పడలేదండి. I'm sorry to say, మీ మీద ఉన్న రెస్పెక్ట్ నిజంగా చాలా పోతుందండి. అసలు ఉమెన్ కి సేఫ్టీ కాదు, పుట్టడం కూడా వేస్ట్ ఈ జన్మలో మీలాంటి కుక్కల వల్ల.
మీరు మమ్మల్ని కలిపి ఎందుకు మాట్లాడుతున్నారు?
మీరు మీకని ఫీల్ అవుతున్నారు, నేను ఎవరికి చెప్తున్నా వాళ్ళకి తెలిస్తే చాలండి.
ఎవరిని ఎందుకు మాట్లాడుతున్నారు మేడం?
ఆ బోసిడికి అన్నాను కదా, తను ఫీల్ అయ్యాడు కదా, అలాగే మీరు ఫీల్ అవుతున్నారు.
మీరు మీ ఆధార్ కార్డు ఇవ్వండి, ఎవరిని ఎందుకు మాట్లాడుతున్నారు మీరు?
మీ అందరికి లేవండి, ఇది లేవు, ఏం చేయలేం.
ఆ, నీకు ఒక్కదానికే ఉన్నది కానీ ఎవరిని ఎందుకు అంటున్నావు నువ్వు?
అవును, నా ఒక్క దానికే ఉంది.
నోరు ఉందని చెప్పి అంతా ఎవ- ఎవరు రెండు కలిపి మాట్లాడుతున్నావు.
ఒక నిమిషం, ఫోన్.
పద్ధతి కాదు, మీరు ఎవరంటే తిట్టడం పద్ధతి కాదు.
సరే, నాకే పద్ధతి తెలియదండి.
నువ్వు తిని తాగిన పైసలు కట్టమంటే నీకు అంత ఇబ్బంది ఎందుకు అవుతుంది మేడం?
వెయ్యండి వెయ్యండి, కేసులు వేయండి, పద్ధతి లేదని కూడా కేసు వేయండి.
మరి ఎందుకు వచ్చినావు అటువంటి దానివి?
కెమెరా కెమెరా ఆ నా ఇష్టం, నా ఇష్టం, నేను కడతా, నేను పదివేలు కూడా కడతా, కానీ నాకు డెజర్ట్ డెజర్ట్ డబ్బులు తీసివ్వు.
ఎవరు రమ్మన్నారు నీకు? మరి కట్టు, తిన్నది తాగు, తిన్నది కట్టు, నువ్వు కట్టు. మరా ఎందుకు చెప్తారు అపాలజీ చెప్పమంటారు వాళ్ళు, చేసేయి.
నే అపాలజీ చేయమన్ను, అన్ని చేస్తా.
ఏదో ఎవరు చేస్తారు నీకు? నీకేమన్నా అంత జాగిరి వాళ్ళు రైడా అపాలజీ చేయడానికి?
సరే పో, పని చూసుకో పని చూసుకో. మీ పేరు?
ये दो ये दो हजार रुपए नहीं पे कर सके तुम, ये दो हजार रुपए नहीं पे कर सके, निकालो इनको बाहर, जाओ बिल बिल को बिल वो बिल पे करने का कुछ भी नहीं आती, इनका औकात ही नहीं है सर। मैडम आप जो कर रहे हैं गलत है।
मेरा है ना, I'll save it and I'll put it in my Insta and put it only for subscribers. <laughs> I'll utilize my subscribers.
इसका क्या करूँ मैं?
Uh, discard. चल तोड़ना शुरू करेंगे, बहुत हो गया लोग मत।
हाँ, तोड़ के दिखा, ए తీరా రికార్డ్ తీరా మొత్తం ఏమి కొడతా చూద్దాం.
మొత్తం ఫుల్ ఫుల్ లెంత్ అన్ని యాంగిల్స్ నుంచి క్యాప్చర్ చేయండి.
మీకు కావాల్సింది అదే కదా మేడం,
కావాల్సిన చేస్తున్నామే.
ఎస్, నాకు
మీకు కావాల్సింది
ఆమె.
పబ్లిసిటీ కావాలి, నాకు కాంట్రవర్సీ కావాలిరా నాయనా, నీకు అర్థం కావట్లేదు.
అదే కదా మేడం.